భారత్ గగనతల రక్షణ సామర్థ్యాలను మరింత బలపరచడానికి వేగంగా అడుగులు వేస్తుంది. పాకిస్తాన్ దాడులను సమర్థంగా తిప్పికొట్టిన ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థను ఐఏఎఫ్ గేమ్ చేంజర్గా ప్రకటించిన నేపథ్యంలో దేశం అదనంగా మరో ఐదు ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థలను కొనుగోలు చేయడానికి సిద్ధమైంది. డిసెంబర్ ఐదున న్యూఢిల్లీలో జరగనున్న ప్రధాని మోడీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ భేటీలో ఈ వ్యవస్థల కొనుగోలు ఒప్పందం కుదిరే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ సమావేశంలో మరిన్ని క్షిపణులు కొనుగోలుపై కూడా కీలక నిర్ణయాలు వెలువడే అవకాశం ఉందని రక్షణ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఆపరేషన్ సింధూర్ సమయంలో ఉపయోగించిన ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణులు తగ్గిన నేపథ్యంలో వాటిని మళ్లీ పెంచడానికి పదివేల కోట్లతో కొత్త క్షిపణులను కొనుగోలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. నూట ఇరవై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల ఎనభై కిలోమీటర్ల రేంజ్ కలిగిన వివిధ రకాల క్షిపణులు క్షిపణుల కోసం ప్రత్యేకంగా ఈ నిధులను కేటాయించారు. అంతేకాదు, ఐఏఎఫ్ ఆధీనంలో ఉన్న సుఖోయ్ థర్టీ ఎంకేఐ యుద్ధ విమానాల ఆధునీకరణకు కూడా భారత్ ప్రభుత్వం భారీ బడ్జెట్ను ఆమోదించింది. మొత్తం రెండు వందల యాభై తొమ్మిది విమానాల్లో తొలి దశలో ఎన్ ఎనభై ఫైటర్లను ఆధునిక రాడార్లను, ఏవియానిక్స్, సుదూర రేంజ్ ఆయుధాలు, కొత్త సెన్సార్లతో అప్గ్రేడ్ చేయడానికి సిసిఎస్ ఇప్పటికే ఆమోదం తెలిపింది. ఈ ప్రాజెక్టు వ్యయం అరవై మూడు వేల కోట్లు. రష్యా సహకారంతో దేశీయంగా తయారీ అప్గ్రేడ్ను జరుగుతుందని రక్షణ వర్గాలు తెలిపాయి. ఈ ఆధునీకరణలతో సుఖోయ్ యుద్ధ విమానాలు మరో మూడు దశాబ్దాల పాటు భారత్ గగనతలాన్ని రక్షించే సామర్థ్యాన్ని పొందనున్నాయి. భారత్ గగనతలాన్ని శత్రువులకు దుర్భేద్య కోటగా మార్చే దిశగా ఈ కీలక నిర్ణయాలు మైలురాయిగా భావిస్తున్నారు.